Hi Bheemavaram, good evening. Sankranti సంక్రాంతికి తెలుగిళ్లలో రథం ముగ్గులు వేస్తుంటారు. ఆ రథం ముగ్గులు వేస్తూ వేస్తూ ఆడవాళ్ళు ఎక్కడెక్కడో తప్పిపోయారని కా- జోకులు, కా- కార్టూన్స్ వస్తుంటాయి. అలాగే సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ సినిమా కలెక్షన్లు తప్పిపోయి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఎక్కడెక్కడికో వందల వందలకి వెళ్ళిపోయాయి. సో ఇదంతా మీరు ఇచ్చిన బలం. మీ అందరికీ పేరు పేరున thanks తెలియజేస్తున్నా. ఇది బ్లాక్ బస్టర్ సంబరం, ఇది మీ వల్లే సంభవం. అలాగే ఇందులో మంచి పాట గోదావరి గట్టు మీద రామచిలక పాట రాయించినందుకు అనిల్ గారికి మరోసారి thanks తెలియజేసుకుంటున్నాను. అంత మంచి ట్యూన్ ఇచ్చిన భీమ్స్కి ధన్యవాదాలు. అలాగే మా శిరీష్ గారికి, లక్ష్మణ్ గారికి, శిరీష్ గారికి, రాజు గారికి thanks తెలియజేసుకుంటూ, వెంకటేష్ గారికి, అలాగే ఇందులో అద్భుతమైన క్యారెక్టర్స్ చేసిన హీరోయిన్స్ ఇద్దరికి పేరు పేరున తెలి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాతో పాటు తెరపంచుకున్న రచయిత అనంత్ శ్రీరామ్కి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.